తోటకూర పులుసు. ఇది మామిడికాయ కాంబినేషన్తో తోటకూర పులుసు. చింతపండు వేయకుండా మామిడికాయ వేసి చేస్తున్నాను. దీనికి ఒక ఆరు కట్టలు తోటకూర మంచిగా క్లీన్ చేసుకుని ఇలా రెడీ పెట్టుకోవాలి ముందరగాను. ఒక మామిడికాయ, చిన్న మామిడికాయ తీసుకున్నాం. దీంట్లో కొద్దిగా ఈ పులుసులోకి కొద్దిగా ముక్కలు కూడా వేసుకుంటే ఆనపకాయ ముక్క, కొన్ని కొన్ని ఒక ముల్లంగి, ఇష్టమైన వాళ్ళు ముల్లంగి కూడాను, కొన్ని ములక్కాడలు ముక్కలు అనమాట. ఇలా చేసుకుని పెట్టుకుని రెడీ పెట్టుకున్న ఓ మూడు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది. ముందరగా ఏంటంటే మనం ఇవన్నీ ముక్కలు కట్ చేసుకుని ముందర ఈ ముక్కల్ని మనం గిన్నెలో వేసుకుని కొన్ని వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ముందర ముక్కలు కొద్దిగా హాఫ్ బాయిల్ అయ్యాక అప్పుడు తోటకూర వేసుకుంటే తోటకూర ఎక్కువ మగ్గిపోకుండా దాని విటమిన్స్ అవి పోకుండా ఉంటాయి. అందుకని ముందర ముక్కలు నేను ఉడికిస్తున్నాను. ఆనపకాయని కూడా ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ ముక్కలు కూడా మనం ఇందులో వేసేసుకుని ఈ పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా సన్నగా కట్ చేసేసుకుని కాస్త హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉండే పెట్టుకుని మనం ఉడికించుకోవాలి. మామిడికాయని చిన్న ముక్కలు చేసి పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకుంటే అందులో పులుసులో మనకి బాగా మిక్స్ అయ్యి బాగుంటుంది. అందుకని ఇలా పేస్ట్ చేస్తున్నానండి. క్లీన్ చేసుకున్న తోటకూరని ఇలా సన్నగా కట్ చేసా. కట్ చేసుకుని మనం పులుసులో వేసుకోవాలి. ఇవి హాఫ్ బాయిల్ అయ్యాయి. హాఫ్ బాయిల్ అయ్యాక ఇది కట్ చేసుకున్న తోటకూర కూడా మనం పులుసులోకి వేసేసుకోవాలి. ఈ మామిడికాయ పేస్ట్ కూడా వేయాలి. వేసుకుని బాగా పచ్చివాసన పోయేదాకా, చింతపండు బదులు మనం ఇది వేస్తున్న మామిడికాయ పచ్చివాసన పోయేదాకా బాగా ఉడకాలి. మనం ముక్కలు ఉడికిచ్చాం కదా, ముక్కలు హాఫ్ బాయిల్ చేసాం కదా, ఆ ముక్కలతో పాటు ఇవి కూడా ఉడుకుతాయండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తోటకూర కూడా బాగా ఉడుకుతోంది. ఈ దళసరి గిన్నె పెట్టానండి. దళసరి గిన్నె పెడితే కొద్దిగా మనకు మాడకుండా ఉంటుంది పులుసు అది అని వెడల్పుగా దళసరి గిన్నె అయితే బాగుంటుందని పెట్టేశానండి, మార్చాను. కొద్దిగా పసుపు అండి. ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. తోటకూర కూడా ఉడికిపోతుంది. ఆకుకూర కదా, తొందరగా ఉడుకుతుంది మనకి.
తోటకూర, మామిడికాయ అన్నీ బాగా మగ్గాయి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు మనం ఈ పులుసుకి కొద్దిగా బైండింగ్కి కొద్దిగా శనగపిండి, ఒక రెండు స్పూన్లు శనగపిండి వాటర్లో కలిపాను. ఇలా ఇవి పోస్తే పులుసు దగ్గర పడుతుంది. ఒక రెండు నిమిషాలు మనకి దీంతో పాటు ఉడికితే సరిపోతుంది. మనం కలుపుతుంటేనే దగ్గర అయిపోతుంది ఇది పులుసు. ఇందులో చింతపండు కూడా వేయలేదు కదా మనం, మామిడికాయ పులుపుతో చాలా రుచిగా ఉంటుంది తోటకూర పులుసు. ఒక రెండు నిమిషాలు కుక్ అవ్వాలి ఇది. రుచి కోసం చిన్న బెల్లం ముక్కండి, కొద్దిగా బెల్లం వేస్తే టేస్ట్ వస్తుంది బాగా. పులుసు రెడీ అయ్యేలోగా కొద్దిగా పోపు వేసుకోవాలి. పులుసులోకి పోపు, ఇంగు పోపు అది వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ. ఇప్పుడు ఒక మూడు స్పూన్లు ఆవాలు కొద్దిగా మనం మిక్సీ చేసి పెట్టా, రెండు మిరపకాయలు కూడా కలిపి దీన్ని పొడి బాగా మెత్తగా పొడి చేశాను. ఈ పొడి మనం కొద్దిగా వాటర్లో కలుపుకుని వేస్తే కనుక ఆవఘాటు వచ్చి పులుసు చాలా బాగుంటుంది. అందుకని ఒక మూడు స్పూన్లు ఆవ పొడి వేస్తున్నాను. అంటే మనం ముందరగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే దేంట్లోకైనా అవసరానికి వేసుకుంటూ ఉండొచ్చండి, పాడైపోదు ఇదేమీను. దీంట్లో కొద్దిగా వాటర్ కలిపి వేస్తే మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నా, ఆవాల పేస్ట్. పులుసు కూడా రెడీ అయిపోయింది మనకి. తోటకూర పులుసు బాగా మిక్స్ అవ్వాలి. మరీ ఎక్కువ కుక్ అవ్వకూడదు, ఇంకా ఆవగా వేసాక చేదు వస్తుందండి. అందుకని ఎక్కువ కుక్ అవ్వకుండా ఊరికే ఒక్కసారి ఇట్లా ఒక పొంగు వచ్చేస్తే చాలు.
ఇంగు పోపు వేయించుకున్నాం కదా, ఇంకా ఫైనల్గా ఇంగు పోపు కూడా మనం ఇందులో వేసేసేయాలి. వేసేసుకుంటే చాలా గుమగుమలాడుతూ మంచి వాసన వచ్చి బాగుంటుంది. అటు ఆవఘాటు ఉంది, ఇంగు వాసన అన్నీ మిక్స్ అయ్యి చాలా బాగుంటుంది తోటకూర పులుసు మామిడికాయ కాంబినేషన్తో. మనం ఇది ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి తోటకూర పులుసు మామిడికాయ కాంబినేషన్తో రెడీ అయింది. ఇందులో మనకి అన్ని రకరకాల ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి ఈ ముక్కలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇందులో మనం ఆవ వేసాము. దీనికి ఆవ కాంబినేషన్తో ఈ తోటకూర పులుసు చాలా బాగుంటుంది. ఇంగు వాసన, ఆవఘాటు ఉండి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.